హరే కృష్ణ, నేను meevaani. వచ్చిందమ్మా వయ్యారి. సక్సెస్ఫుల్గా ఈరోజు నవరాత్రి 9వ రోజు.
మా
ఆయనకి చాయ్ పెట్టించి ఒకసారి రైస్ పెట్టి, చాయ్ అయిన తర్వాత నేను వాటర్ పెట్టుకొని ప్రశాంతంగా తాగి బట్టలు మడత పెట్టిన టీవీ చూస్తూ. కోల్డ్ కాఫ్ ఫీవర్ వచ్చేలాగా ఉందని ఎల్లిపాయ కారం చేసిన. కారిడోర్ లో బిల్డింగ్ మెయింటెనెన్స్ వాళ్ళు ఊడ్చేసి వెళ్ళిపోయినరు, అందుకే డైరెక్ట్ తూడ్చి ముగ్గులేసిన. ఎట్లుంది నా ముగ్గు అని అడుగుదామంటే ఆ బండల కలర్ కి కనిపించదు. ఇల్లంతా క్లీన్ చేసి వీడియోస్ కి రెడీ అయిపోయినా. సక్సెస్ఫుల్ గా ఈ రోజు నవరాత్రి 9వ రోజు. అమ్మవారు సిద్ధిదాత్రి. అమ్మవారికి రిఫరెన్స్ గా చాలా కలర్స్ ఉన్నాయి. నేను ప్యారెట్ గ్రీన్ కలర్ సెలెక్ట్ చేసుకున్నా. నేను కట్టుకోబోయే శారీ ఈ గ్రీన్ కలర్. ఇది కూడా చాలా లైట్ వెయిట్గా, కంఫర్టబుల్గా, ఈజీ టు వేర్. తొందరగా రెడీ అయిపోయేసి వస్తా. శారీ బాగుంది కదా. So without any late, let's get ready. First మన పింక్ గ్లో పౌడర్ వేసుకుంటున్నా. పౌడర్ వేసేసుకున్నా. ఇప్పుడు ఐబ్రో పెన్సిల్ జస్ట్ కార్నర్స్కి ఐబ్రో పెన్సిల్ పెట్టుకున్నా. ఇప్పుడు లైట్గా lip balm, so that lip liner బాగా గ్లైడ్ అవ్వడానికి. ఇప్పుడు లిప్ లైనర్ పెట్టేసుకున్నా. ఇప్పుడు లైట్గా లిప్స్టిక్. ఇది Recode brand, shade December number 12. ఇప్పుడు బొట్టు, ఇప్పుడు లైట్గా సింధూర్. నా నల్లపూసల కలెక్షన్లో ఈరోజు ఇంకో కొత్త డిజైన్. ఈ శారీకి బాగా మ్యాచ్ అవుతుంది. బాగున్నాయి కదా నల్లపూసలు. ఇప్పుడు కమ్మలు. డైలీ వీటిని కస్టమైజ్ చేస్తున్నా కదా, యాక్చువల్గా ఇవి ఇట్లా ఉంటాయి అన్నమాట గుట్టపూసలతోని. వీటిని డైలీ చేంజ్ చేసి చేసి ఈరోజు ఒరిజినల్గా వేసుకుంటున్నా. ఇవి మేము పూణే షిఫ్ట్ అయినప్పుడు శాంతినికేతన్ మాల్లో చూడంగానే నచ్చినాయి, తీసేసుకున్న. అన్నిటిపైకి మ్యాచ్ అయిపోతాయి, చిన్నగా బాగున్నాయని. బాగున్నాయి కదా కమ్మలు, నల్ల పూసలకి బాగా సెట్ అయింది, శారీకి కూడా బాగా సెట్ అయింది. ఇప్పుడు బ్యాంగిల్స్, ప్యారెట్ గ్రీన్ కలర్ శారీకి డార్క్ గ్రీన్ కలర్ బ్యాంగిల్స్. ఇది కూడా క్లాసిక్ మోడల్. ఈ సైడ్ బ్యాంగిల్స్ మన అమ్మమ్మ వాళ్ళు అప్పట్లో 90s లో వేసుకుంటుండే కదా, సేమ్ అవే బ్యాంగిల్స్. అన్నిటిపైకి సెట్ అవుతున్నాయి ఇవి. ఆ బొట్టు, సింధూర్, గాజులు, నల్ల పూసలు, కమ్మలు, చీర అన్ని పెట్టుకుంటే ఆ కళనే వేరు. అమ్మవారికి ప్రసాదంలో నువ్వులు పెట్టిన ఈరోజు ధూపం వేసి దీపం పెట్టి హారతిచ్చి ప్రశాంతంగా మొక్కుకున్న. సక్సెస్ఫుల్గా ఈరోజు నవరాత్రి 9వ రోజు. అమ్మవారు సిద్ధిదాత్రి. అమ్మవారి గురించి కొన్ని విషయాలు. సిద్ధిదాత్రి దేవి నవదుర్గల్లో 9వ మరియు చివరి అవతారం. ఈమెను నవరాత్రుల్లో చివరి రోజైన అశ్వయుజ శుక్ల నవమి నాడు పూజిస్తారు. దేవి భాగవతంలో దేవి కూష్మాండ సృష్టిలో తన పాత్ర పోషించిన తరువాత శివుడిని సృష్టించి ఆ తరువాత దేవి సిద్ధిదాత్రి అనే దేవతను సృష్టించింది. సిద్ధిదాత్రి దేవిని మానవులే కాక సిద్ధులు, గంధర్వులు, దేవతలు కూడా పూజిస్తారు. అమ్మవారి వాహనం. సిద్ధిదాత్రి దేవి సింహం పైన అధిరోహించి ఉంటుంది. అమ్మవారి రూపం యొక్క వివరణ. సిద్ధిదాత్రి దేవికి 4 చేతులు కలిగి ఉంటాయి.
ఆమె పట్టుకున్న వస్తువులు కమలం, శంఖం, చక్రం, గద. ఆమె కూర్చునేది వికసించిన కమలంపై. అమ్మవారి ప్రాముఖ్యత అంటే అమ్మవారిని పూజించడం వల్ల మనకొచ్చే పవర్స్ are success. సిద్ధి అంటే ఒక పని సిద్ధించడం, ధాత్రి అంటే ఇచ్చేది. భక్తులు కోరుకున్న పనిని తీర్చే అమ్మవారు ఈమె. ఇహసుఖాలే కాక జ్ఞానాన్ని, మోక్షాన్ని కూడా సిద్ధిదాత్రి దేవి ప్రసాదించగలదని భక్తుల నమ్మకం. ఈ అమ్మవారిని ఆరాధించే వారికి బ్రహ్మజ్ఞానం లభిస్తుంది అని పురాణం. మానవులే కాక సిద్ధులు, గంధర్వులు, యక్షులు, అసురులు, దేవతలు కూడా సిద్ధిదాత్రి దుర్గాదేవిని పూజిస్తారు. ఈమెను ఉపాసించే వారికి కోరికలన్నీ సిద్ధిస్తాయని పురాణోక్తి. అమ్మవారి మంత్రం ఓం దేవి సిద్ధిదాత్రి అయి నమః. ఈ మంత్రం పఠించడం ద్వారా భక్తులు కోరిన కోరికలన్నీ సిద్ధిస్తాయని నమ్ముతారు. సక్సెస్ఫుల్ గా నవరాత్రి 9వ రోజు కూడా కంప్లీట్ చేసుకున్నా. నా ఇష్టాన్ని, కష్టాన్ని ఆశీర్వదించాలనుకుంటే ఈ వీడియో లైక్ చేయండి, మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకుంటే నేను పెట్టే నెక్స్ట్ వీడియో ఆర్ షార్ట్ మీ వరకు వస్తుంది. Thanks for watching.